నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ ట్వంటీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, చూస్తున్న వాళ్ళు చదువుతున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి యార్. మీరు ఇచ్చే లైక్ కథ మరింత మందికి రీచ్ అవుతుంది. రెండు పాకెట్స్లో రెండు చేతులు పెట్టుకొని స్టైల్గా నిలబడి తననే తీక్షణంగా చూస్తున్న దక్షిత్ని చూడగానే స్టాట్యూలా నిలబడిపోతుంది భూమి. భూమి, నీ టైమింగ్ బాగాలేదే, నోరు అదుపులో పెట్టుకోవడం లేదు నువ్వు. ఇప్పుడు వినేశారా, వింటే నా పని అయిపోయినట్టే అని చిన్నగా వణుకుతూ విజయ్ వైపు చూస్తుంది సేవ్ మీ అన్నట్లు. నువ్వు కిచెన్లోకి వెళ్ళు అని భూమి భయపడడం చూసిన విజయ్ అనడంతో వెంటనే పరుగున వెళ్ళిపోతుంది కిచెన్లోకి భూమి. ఒరేయ్, నిన్ను చూస్తేనే వణికిపోతుందిరా, కొంచెం ఆ చూపు తీక్షణత తగ్గించరా బాబు అని అంటాడు లోపలికి వస్తున్న దక్షని చూసి విజయ్. అంత లేదులే, అనాల్సినవన్నీ అనేస్తుంది, మళ్ళీ వణుకుతుంది. నోరు అదుపులో పెట్టుకుంటే ఆ బాధ ఉండదు కదా, ఊరుకుంటున్నాను కదా అని ఇప్పటికే చాలాసార్లు అన్నది నన్ను. ఆ పేరుని సార్థకం చేసి చూపిస్తా ఏదో ఒకరోజు, అప్పుడు తెలుస్తుంది అమ్మాయి గారికి అంటూ, సర్లే తమరికి బయటికి వచ్చే సమయం ఏమన్నా ఉందా, లేకపోతే ఈరోజు కొత్త చెల్లెలతో టైంపాస్ చేయాలని డిసైడ్ అయ్యావా అని అడుగుతాడు దక్ష్. చూస్తున్నావుగా, ఇల్లు కొంచెం అరేంజ్ చేసుకుంటున్నాం మాకు నచ్చినట్టుగా. ఈ రోజుకి ఇంట్లోనే నా పని. అయినా ఎక్కడికి వెళ్ళాలి, ఈ టైంలో ఏ కౌన్సిలింగ్లు ఉండవు కదా అని అడుగుతాడు అనుమానంగా విజయ్. మర్చిపోయావా, మన యుఎస్ ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చూసుకోవాలి కదా, మనకి ఎగ్జామ్స్ అయిపోగానే ఎంఎస్ చేయడానికి వెళ్ళాలి అని మర్చిపోయావా, ఏ వచ్చే ఉద్దేశం లేదా ఏంటి అని వెటకారంగా అడుగుతాడు దక్షత్. లేదు లేదు వస్తాను, చదువు మానేస్తానా ఏంటి, ఆ ఏర్పాట్లన్నీ రేపు చేసుకుందాంలే, ఈరోజు కొంచెం బిజీ నేను అంటాడు విజయ్. సరే నేను వెళ్తున్నాను, ఆఫీస్కి వెళ్తాను ఒకసారి, ఎలాగో కాలేజీకి వెళ్ళలేదు కదా ఈరోజు అని దక్ష్ లేచేసరికి రెండు గ్లాసులలో జ్యూస్ పోసుకొని తీసుకువస్తుంది భూమి. తల ఎత్తకుండానే తల దించుకొని నడుస్తూ వచ్చి దక్ష్ ముందు నుంచొని చేతిలో ఉన్న ట్రేని ముందుకు పెడుతుంది. రెండు చేతులు వణికిపోతూ గ్లాసులు కూడా కదులుతుంటే అది చూసి నవ్వు వస్తుంది దక్షకి. ఆ నవ్వుని బయటికి రానివ్వకుండా ఆపేసి, ఇక్కడేమీ పెళ్లి చూపులు జరగట్లేదు అంత తలదించుకొని నుంచోడానికి అని అంటాడు బేస్ వాయిస్తో దక్ష్. ఆ మాటకి చివ్వున తల ఎత్తి మళ్ళీ వెంటనే విజయ్ వైపు చూస్తూ జ్యూస్ విజయ్ సార్ అని అంటుంది భూమి.
తీసుకోరా, మా ఇంటికి వచ్చిన అతిథివి కదా, మా ఇంటికి వచ్చిన వాళ్ళకి మా భూమి అతిథి మర్యాదలు ఏమాత్రం తగ్గకుండా చేస్తుంది అని నవ్వుతూ విజయ్ అనేసరికి మనసులో తిట్టుకుంటూ, ఈ అతిథి మర్యాదలు నాకు అవసరం లేదులే, మీ ఇద్దరూ తాగండి, ఇప్పటి వరకు కష్టపడి అలసిపోయారు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. దక్ష్ గుమ్మం దాటి బయటికి వెళ్ళాక ఒకసారి గుమ్మం వరకు వెళ్ళి తొంగి చూసి హమ్మయ్యా అనుకుంటూ లోపలికి వచ్చి, నేనేమీ ఆయన్ని మనసులో తిట్టుకోవడం లేదు విజయ్ సార్ అని అంటుంది భూమి. వాడి మాట అలాగే ఉంటుంది, నువ్వు కొంచెం వాడి దగ్గర కూడా ఈ భయపడడం మానేసేయ్, ముందు నువ్వు తాగు జ్యూస్ అని భూమిని కూర్చోబెట్టి భూమి చేతికి గ్లాసు ఇస్తాడు విజయ్. నేను వంట చేస్తాను అని వెళ్ళబోతుంటే, ఆగు భూమి, ఈ రోజుకి సింపుల్గా రైస్ పప్పు పెట్టుకుందాంలే, కానీ నువ్వు ఓ హైరానా పడకు, మనిద్దరమే కదా, నాన్న ఇప్పుడు రారు, సర్జరీ అంటే అది చాలా కష్టం, సాయంత్రం అయిపోతుంది నాన్న వచ్చేసరికి, సాయంత్రం సరదాగా అద్వైత్ వాళ్ళు కూడా కాలేజీ నుంచి వస్తారు కదా, ఇక్కడే వండుకొని తిందాం, ఇప్పుడు ఫ్రీగా ఉండు అని భూమి పక్కన కూర్చొని, నన్ను అన్నయ్య అని పిలు, విజయ్ సార్ అన్నావంటే ఈసారి నువ్వు పెట్టింది తినను, నీతో మాట్లాడను అని చిరుకోపంగా అంటాడు విజయ్. కానీ మిమ్మల్ని అలా పిలిచేది మీ చెల్లెలు మాత్రమే కదా, ఇప్పుడు నేను పిలిస్తే మీ ఫ్రెండ్కి కోపం వస్తుందేమో అని ఆలోచనగా అంటుంది భూమి. నన్ను చాలామంది అన్నయ్య అని పిలుస్తారు, సుప్రజ పిన్ని కూతురు కూడా అన్నయ్య అని పిలుస్తుంది. నువ్వు వాడికి భయపడడం మానే భూమి, వాడు చాలా మంచివాడు, వాడి మాట తీరు అలాగే ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా, వాడు కొంచెం సీరియస్ మూడ్లో ఉంటాడు ఎప్పుడు, అలా ఉండడం కూడా అవసరం. తాతయ్య అంటే వాడికి చాలా ఇష్టం, తాతయ్య బిజినెస్ హ్యాండిల్ చేసే విధానం ఇంకా ఇష్టం వాడికి. వాడు సెవెంత్ క్లాస్ నుంచి తాతయ్య దగ్గర కూర్చొని కంప్యూటర్కి సంబంధించిన ప్రతి విషయము నేర్చుకున్నాడు. ఈ చదువు అంతా కేవలం సర్టిఫికేట్స్ కోసం మాత్రమే వాడు చదువుతున్నాడు. నాలెడ్జ్ మొత్తం తాతయ్య దగ్గర నేర్చేసుకున్నాడు. తర్వాత వాడు టెన్త్ నుంచి ఇంటర్ అయ్యేసరికి అన్ని కోర్సుల్లో పట్టు సాధించేశాడు. వాడికి ఇప్పుడు రానిదంటూ ఉండదు తెలుసా, అంత టాలెంట్ ఉంది వాడిలో. అద్వైత్ పెద్దగా వేటి మీద ఇంట్రెస్ట్ చూపించడు కానీ వీడు అన్నిటి మీద గ్రిప్పు పెంచుకుంటాడు. తాతయ్య వాడిని తీసుకువెళ్ళి చిన్న చిన్న పా ప్రాజెక్టుల్లో ఇన్వాల్వ్ చేయడం కూడా మొదలుపెట్టారు వాడి టాలెంట్ చూసి. అలా వాడికి ఆఫీస్ కూడా అలవాటు చేసేశారు తాతయ్య.
ఆదివారం వస్తే ఇద్దరూ కలిసి షికారుకి వెళ్ళిపోయేవాళ్ళు, లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళతో పాటు నా చెల్లి అక్షయ దక్షగాడిని ఒక్క నిమిషం కూడా వదిలేది కాదు. తన విషయంలో అన్నీ వాడే కేర్ తీసుకునేవాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ దూరం అయిపోవడం వాడికి చాలా కష్టం అనిపించింది. అదే టైంలో మామయ్యకి లంగ్స్లో కొంచెం ప్రాబ్లం రావడంతో ఆయనకి సర్జరీ జరిగి సిక్స్ మంత్స్ ఫుల్ రెస్ట్ అని చెప్పారు. చిన్న మామయ్య ఒక్కరే బిజినెస్ హ్యాండిల్ చేయడం కష్టమవడంతో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉండగా ఒక పక్క తాతయ్య, అక్షయ, అమ్మ ముగ్గురు చనిపోయిన బాధ ఉన్నా కూడా బిజినెస్ హ్యాండిల్ చేయడం మొదలుపెట్టాడు వాడు. తాతయ్య చనిపోవడం, మామయ్య హాస్పిటల్లో ఉండడం ప్రత్యర్థులకి బలం చేకూరింది. దెబ్బ కొట్టాలని చూశారు. అందుకే వాడు దిగాడు బిజినెస్లో. అక్కడి నుంచి వాడు చాలా గంభీరంగా మారిపోయాడు. బిజినెస్లో అలా ఉండకపోతే నెగ్గుకు రాలేరు. బాగా అల్లరివాడు కూడా. ఎంత డిసిప్లైన్గా ఉంటాడు, అవసరమైనప్పుడు అంత అల్లరి కూడా చేసేవాడు. కాకపోతే తాతయ్య, అక్షయ ఇద్దరూ చనిపోయాక అల్లరి అనేది వదిలేశాడు వాడు. అన్ని విషయాల గురించి ఆలోచిస్తాడు. నిన్న వాడు మాట్లాడిన దాంట్లో నువ్వు అర్థం చేసుకోలేదా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఇన్ఫామ్ చేసి వెళ్ళాలి అని. అది నిన్ను ఏదో శాసించి లేకపోతే నీకు కండిషన్స్ పెట్టినట్టు నీకు అనిపించొచ్చు, కానీ నీ సేఫ్టీ కోసమే వాడు అలా చెప్పాడు. అర్థమవుతుంది కదా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు వాడిని. తప్పుగా మాత్రం వాడి గురించి అస్సలు అనుకోవద్దు భూమి అని చెబుతాడు విజయ్. అయ్యో, నేనెందుకు సార్ గురించి తప్పుగా అనుకుంటాను? మంచి రాక్షస్ అనే కదా అన్నాను అని అంటుంది భూమి. వాడు ఎవరినైనా ఒకరిని కొట్టాడు అంటే వాడు చాలా పెద్ద తప్పు చేశాడు అని అర్థం. మొదట కొట్టడు భూమి, రెండుసార్లు ఛాన్స్ ఇస్తాడు. రెండుసార్లు చెప్పినా వినలేదు అంటే మూడోసారి విరగదీస్తాడు అని విజయ్ చెబుతాడు. దక్ష గురించి చెబుతుంటే ఇంట్రెస్ట్గా వింటుంది భూమి. చిన్న వయసులోనే అన్ని హ్యాండిల్స్ చేయడం కూడా చాలా కష్టం కదా, మీ ఫ్రెండ్ చాలా తెలివైన వారు అంటుంది. మేము ఇంకో నాలుగు నెలల్లో అమెరికా వెళ్ళిపోతాం. రెండు సంవత్సరాలు అక్కడే మా స్టడీస్. అది ముగించుకొని వచ్చాక పూర్తిగా బిజినెస్లో వాడు ఇన్వాల్వ్ అయిపోతాడు. వాడి వెనకే నేను అని చెబుతాడు విజయ్. అంటే మీరు ఉండరా విజయ్ సార్ ఇక్కడ అని అడుగుతుంది డల్గా భూమి. అదిగో విజయ్ సార్ అన్నావా, ఇంకోసారి నీతో మాట్లాడను భూమి అని సీరియస్గా విజయ్ అనేసరికి ఓకే ఓకే ట్రై చేస్తాను అని, సరే నేను వెళ్ళి వంట చేస్తాను అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంటే విజయ్ కూడా తనతో పాటు వెళ్ళి చిన్న చిన్న హెల్ప్ చేయడం మొదలు పెడతాడు.
కిచెన్ కూడా తనకు నచ్చినట్టుగా సర్దుకుంటుంది భూమి వంట చేస్తూనే. ఇద్దరూ భోజనం చేశాక కాసేపు వైజయంతి గారి దగ్గరకు వెళ్ళి కబుర్లు చెప్పి వచ్చేస్తుంది భూమి. సాయంత్రం కాలేజీ నుంచి రాగానే అద్వైత్, ఆద్య కూడా భూమి దగ్గరే వాలిపోతారు. హర్ష గారు కూడా సాయంత్రం అయ్యేసరికి ఇంటికి చేరుకుంటారు. అవును హర్ష సార్, మీరు దేనికి సంబంధించిన డాక్టర్? అసలు అడుగుదామనే మర్చిపోతున్నాను నేను అని అడుగుతుంది భూమి. హర్ష గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి హర్ష సార్ అని పిలుస్తుంది భూమి. అయినా ఆయన ఏమీ మాట్లాడకుండా కూర్చునేసరికి, ఏమైంది, నా మీద ఏమైనా కోపమా, నేనేమైనా తప్పు చేశానా అని అడుగుతుంది కొంచెం భయంగా. కొద్దిగా అర్థమవుతుంది అక్కడున్న అద్వైత్, ఆద్య, విజయ్కి హర్ష గారు ఎందుకు అలా సైలెంట్గా ఉన్నారో. నువ్వు సార్ అని పిలవడం నాన్నకి నచ్చలేదు, ఉదయం చెప్పి వెళ్ళారు కదా, అందుకే అలా ఉన్నారు. కావాలంటే నాన్న చెప్పిన వాటిల్లో ఏదో ఒకలా పిలువు, అప్పుడు పలకకపోతే చూడు అని అంటాడు విజయ్ చిన్నగా భూమి చెవిలో. నాన్న కానీ పెదనాన్న అని కానీ పిలవమని చెప్పడంతో అది గుర్తు చేసుకున్న భూమి ఇక తప్పక పెదనాన్నగారు అని పిలుస్తుంది. మళ్ళీ ఆ గారెందుకు, హ్యాపీగా పెదనాన్న అని పిలువు అని వెంటనే నవ్వుతూ భూమి చేయి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకొని, నేను న్యూరో సర్జన్ని, అంటే బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్ని అని చెబుతారు హర్ష గారు. ఆ రోజంతా సరదాగా గడిచిపోతుంది. అందరూ అక్కడే భోజనం చేసి భూమి వంట టేస్ట్ చూసి, సూపర్ భూమి, నువ్వు ఒక రెస్టారెంట్ పెట్టినా మంచి బిజినెస్ అవుతుంది తెలుసా అని చెబుతాడు అద్వైత్. విజయ్ దక్షిని రమ్మని ఫోన్ చేస్తాడు. ఎందుకు, నేనొచ్చిన దగ్గర నుంచి చలి జ్వరం వచ్చిన కోడిలా వణుకుతూనే ఉంటుంది, మీరు కానివ్వండి అని దక్ష్ ఫోన్ కట్ చేస్తాడు. ఆ రోజు నుంచి భూమి తన గతాన్ని పక్కన పెట్టి తన భవిష్యత్తు కోసం ఆలోచించడం మొదలు పెడుతుంది. ఉదయాన్నే లేచి చిన్న చిన్న పనులు చేసి వంట చేయడం, కాలేజీకి వెళ్ళి రావడం, సాయంత్రం వచ్చి కాసేపు గార్డెనింగ్ చేసుకోవడం, చదువుకోవడం, అందరితో సరదాగా కలిసిపోతూ వాళ్ళందరికీ తలలో నాలుకలా మారిపోతుంది భూమి. విజయ్ని అన్నయ్య అనడం, హర్ష గారిని పెదనాన్న అని పిలవడం అలవాటు చేసుకుంటుంది. వాళ్ళతో చాలా ఫ్రీగా మూవ్ అవ్వడం మొదలు పెడుతుంది.
అలాగే వారం రోజులు గడిచిపోతాయి. బంద్ కారణంగా కాలేజీకి సెలవు కావడంతో అందరూ ఒక దగ్గర చేరుతారు. వైజయంతి గారు ఎంత వద్దని వారిస్తున్నా కూడా భూమి కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం మొదలు పెడుతుంది. ఇక తనని ఏమీ అనలేక స్రవంతి, వైజయంతి కూడా భూమికి హెల్ప్ చేస్తూ కిచెన్లోనే ఉండిపోతారు. మొత్తం అన్నీ వండేశాక డైనింగ్ టేబుల్ మీద నీట్గా సర్దేసి, వెళ్ళి మొహం కడుక్కో, చూడు ఎలా చెమట పట్టిందో అని చెబుతారు వైజయంతి గారు. భూమి బయటికి వెళ్తుంటే, హలో భూమి, ఇక్కడ కూడా నీ రూమ్ నీకే ఉంది, వేషాలు వేయకుండా వెళ్ళి అక్కడ కడుక్కొచ్చుకో అని వైజయంతి గారు చిరుకోపంగా అనడంతో ఆ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఒక అమ్మాయి అందరితో నవ్వుతూ మాట్లాడడం చూస్తుంది భూమి. ఎవరు ఈ అమ్మాయి అనుకుంటూనే అక్కడికి వస్తుంది భూమి. ఇదండి ఈ రోజుకి మన భూమి ప్రయాణం. మరి మిగతా కథ కావాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. చాలామంది చదువుతున్నారు, వింటున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening యార్.